Hi hello welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు గోంగూర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో మనం వీడియోలో చూద్దాం. ఈ గోంగూర చూడండి, ఈ సైజులో ఉన్నాయన్నమాట. ఈ గోంగూర కట్టలు నేను 6 కట్టలు అయితే తీసుకున్నా. ఈ గోంగూర కట్ట దీన్ని చక్కగా ఆకులు తొడలు లేకుండా ఆకులు మొత్తం ఇలా ఒలుచుకుందాం గోంగూర అంతా కూడా. ఫ్రెండ్స్, ఈ యొక్క తొడలు మొత్తం తీసుకొని గోంగూర మొత్తం ఇలా ఒలుచుకున్నాను అనమాట. నేను నీళ్ళల్లో విసుగుపోయేంత వరకు శుభ్రంగా క్లీన్ చేసుకున్న ఈ ఆకుని. ఇప్పుడు అంతో ఇంతో వాటర్ అయితే కొంచెమైనా ఉంటుంది. ఇది నేను నిలవ పచ్చడిలా కాదు, ఎప్పటికప్పుడు తయారు చేసుకుని తినేసేయచ్చు. ఒక వారం పాటు అయితే ఉంటుంది ఈ యొక్క పచ్చడి. ఇప్పుడు ఇందులో ఒక 2 గరిటెల నిండా ఆయిల్ వేసుకుందాం. ఈ గరిటె నిండా పచ్చడికి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి పుల్ల పుల్లగా కారకారంగా మనం ఈ పచ్చడి చేసుకున్నట్లయితే బాగుంటుంది. ఇందులో చింతపండు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను అనమాట. ఇది విత్తనాలు ఏం లేకుండా శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకున్న స్టవ్ మీద పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకునేసి గిన్నె పెట్టేసుకున్నా. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. హైలోనే పెట్టుకుందాం స్టవ్ని. ఒక 5 నిమిషాల పాటు హైలోనే ఉంచుకుందాం, మనకి గోంగూర పొంగొచ్చే వరకు. మూత తీసుకుందాం ఒకసారి. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు నేను హైలోనే ఉంచాను అనమాట. ఇప్పుడు మనము ఇది మెత్తగా ఉడికిందాక సిమ్ చేసుకునేసి మూత పెట్టేసుకుందాం. మూత తీద్దాం. మనకి గోంగూర ఉడికిందా ఉడకలేదనే లేదు, ఒకసారి మూత ఇచ్చేద్దాం. చక్కగా మెత్తబడిపోయింది మన గోంగూర అంతా, చాలా సాఫ్ట్గా అయిపోయింది గోంగూర అంతా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని బాణలు పెట్టుకున్న వెన్నుమిర్చి ఇవి తీసుకున్నాను అనమాట. కారానికి సరిపడేటట్టు. మనకి ఇంకా కొంచెం ఇంకా స్పైసీ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం తక్కువ కావాలనుకుంటే కొంచెం తక్కువ తీసుకోండి. నేనైతే ఇవి కారం సరిపోతుంది అన్నట్టుగా తీసుకుంటున్నా. ఆయిల్ వేసుకుందాం. గరిటె నిండా ఆయిల్ వేసుకుందాం.
హైలోనే, స్టవ్ హైలోనే ఉంచుకునేసి ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ తక్కువ చేసుకుంటూ మనం స్టవ్ని ఫ్రై చేసుకుంటాము. ఒకేసారి హైలో ఉంచుకోకుండా ఫ్రై చేసుకోకూడదు. కొంచెం హై పెట్టుకుంటూ కొంచెం స్టవ్ కొంచెం తక్కువ చేసుకుంటూ మనము ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఒక 2 స్పూన్లు ధనియాలు వేస్తున్నా. ధనియాలు మనకి ఈ వెన్నుమిరగాయలతో పాటు మనకి ధనియాలు వేసుకున్నట్లయితే మంచిగా ఫ్రై అయిపోతుంది. ఇందులో ఒక స్పూన్ నిండా జీలకర్ర వేసుకున్నా. ఒక హాఫ్ స్పూన్ నిండా మెంతులు తీసుకున్నా. ఫ్రై అయిపోయింది మొత్తం. మనము స్టవ్ బంద్ చేసుకుందాం. ఈ ఎండుమిర్చి మొత్తము ఇందులో వేసేసుకుందాం. ఇందులో సాల్ట్ ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నా. ఎల్లిగడ్డ ఒక గడ్డ తీస్తున్నా. మిక్సీ పట్టుకుందాం. ఇక మనము మిక్సీ పట్టుకున్న కారం మొత్తము ఇక గోంగూరలో వేసుకుందాం. మళ్ళీ ఇందులో ఒక స్పూన్ నిండా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మొత్తం పప్పు గుత్తితో ఇలా మొత్తం కలిపేసుకుందాం. గోంగూరలు అయితే మిక్సీలో వేయద్దు, రోలు ఉంటే రోట్లో దంచుకోండి. కానీ నేను ఈరోజు అయితే రోట్లో దంచలేదు. ఇలా ఈ కొండ మెత్తగా మనకి గోంగూర మెత్తగా అయిపోయింది కాబట్టి మనము ఈ పప్పు గుత్తితోటి మెత్తగా అయిపోయింది మనకి గోంగూర పచ్చడి అంతా కూడా. ఇప్పుడు మనం దీన్ని పోపేసుకుందాం. మనం పోపేసుకుందాం. ఒక 2 గరిటెల నిండా ఆయిల్ వేసుకుందాం. ఇంకొక పావు గరిటె తీసుకుందాం. 2 పావు గరిటె ఆయిల్ తీసుకుందాం. స్టవ్ని మనము హైలోనే ఉంచుకోవాలి, సిమ్ చేసుకోవద్దు. ఆయిల్ వేడైంది. ఒక స్పూన్ నిండా జీలకర్ర ఆవాలు వేసుకున్నా. ఒక 5-6 రెబ్బలు ఎల్లిగడ్డ రెబ్బలు తీసుకున్నా దంచి. అది మంచి ఎల్లిగడ్డ మంచి కలర్ వచ్చిన దాకా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 6-7 ఎండుమిర్చి వేస్తున్నా ముక్కలుగా చేసి. మనకి ఎండుమిర్చి కూడా మనం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నా. సిమ్ చేసుకోవాలి మనం పోపు పెట్టుకునేటప్పుడు. ఇంగువ జీడి వేసుకుంటున్నా. కొంచెం వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ కూడా.
ఇది తీసుకొని మనము ఈ యొక్క పచ్చట్లోకి వేసుకుందాం. ఈ పచ్చట్లో పోపు వేసుకుందాం. దీన్ని ఒక 5 నిమిషాల పాటు మనము మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మీద మనము ఆయిల్ మొత్తం మనకి పైకి తేలిన దాకా ఇది ఫ్రై చేసుకుందాం. స్టవ్ని మీడియంలో పెట్టేసుకొని అడుగంటుకోకుండా మధ్య మధ్యలో మనము పచ్చడి కలుపుకుంటూ ఆయిల్ మొత్తం మనకి సపరేట్ అయిన దాకా ఇలా ఫ్రై చేసుకుంటుండాలి. ఫ్రెండ్స్, మనకి పచ్చడి అంతా రెడీ అయిపోయింది. ఆయిల్ చూడండి, చక్కగా సపరేట్ అయిపోయింది. మనకి ఆయిల్ కానీ ఇలా సపరేట్ అయినట్లయితే మనకి పచ్చడి రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు మనము స్టవ్ బంద్ చేసేసుకుందాం, వేరే బౌల్లోకి తీసుకుందాం. మనకి గోంగూర చట్నీ మనకి రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది. యమ్మీ యమ్మీగా, చాలా కారకారంగా, పుల్ల పుల్లగా, పర్ఫెక్ట్గా వచ్చింది. సాల్ట్ కూడా అంత కరెక్ట్గా ఉంది. కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఓకే ఫ్రెండ్స్, మీరు నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీరు పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. Bye friends.